మొత్తం చిలకవాగు మొత్తం కబ్జాకు గురయ్యి కాలనీ మొత్తం జలమయం అయిపోయింది. ఏం లేదు, ఇప్పుడు కాలనీకి వెళ్ళి బయటికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఈ వాగు చూస్తే ఇదేమో పెద్ద వాగు, దాంట్లో మోరి ఒక కూడా మిగిలిలేదు. ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ వచ్చిన వాళ్ళందరూ ఈ చిలకవాగు శాంక్షన్ అయింది, అవుతుంది, పనులు అవుతున్నాయి అంటున్నారు. కానీ లాస్ట్కి వస్తే ఈరోజు మొత్తం టోటల్గా ఇళ్ళలో కూడా నీళ్ళు వచ్చేసినాయి, బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అందుకొరకు ఈసారి ఎమ్మెల్యే గారికి మా కాలనీ తరఫున, ఇది 13వ వార్డు, ఈ కాలనీ తరఫున అందరి ప్రజల తరఫున కూడా మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, దయచేసి ఈ కాలనీ ప్రజలకందరికి న్యాయం చేయాలంటే ఫస్ట్ చిలకవాగు క్లియర్ కావాలి. చిలకవాగు క్లియర్ కాకపోతే ఇట్లా ఎన్నిసార్లు ఎన్ని చెప్పినా కూడా ఏం అయ్యే పరిస్థితులు లేవు. ఈ రోజు వచ్చిన పరిస్థితి చూస్తే ఒక్కరు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళే, పొద్దుగాల నుంచి బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు దీని మీద గట్టిగానే స్టార్ట్ చేసిర్రు, అది ఎక్కడో పైకి ఆగిపోయింది. అది ఆగినా సరే కానీ ఇప్పుడు కిందిదన్న పరిస్థితి ఇది క్లియర్ ఉన్న కాడికన్నా దయచేసి ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయమంటే ఇది ఇదన్నా క్లియర్ చేసేస్తే ఈ కాలనీ వాసులని కాపాడిన వాళ్ళు అవుతారు. ఈరోజు అందరూ వచ్చి చూసిపోతున్నారు, కానీ ఎవరు ఏం చేయలేని పరిస్థితిలో. ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు అందరూ వచ్చి ఏం చేస్తారు? వర్షాలు రాకన్నా ముందు ఇది మొత్తం ముందు ప్లాన్ ప్రకారంగా చేసేస్తే ఈ రోజు ఈ పరిస్థితి కాకుండే. పొద్దున 5 గంటల నుంచి ఇప్పటి వరకు ఎవరు బయటికి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. దయచేసి ఎమ్మెల్యే గారికి ఇదే చెప్తున్నాం, మళ్ళీ ఏమైనా చేసి కొంచెం మనసు మీద తీసుకొని మీ ద్వారానన్నా ఇది ఖచ్చితంగా అవుతుందని నమ్ముకుంటున్నాం. మీ కాలనీ వాళ్ళు అందరూ ఈరోజు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అందరి కాలనీ వాళ్ళు అందరూ చూడు, ఈరోజు ఒక్కరు కూడా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. చిలకవాగు ఇప్పుడు పైనుంచి ఇప్పుడు ఈ నీళ్ళని బట్టి అది ఎన్ని ఫీట్లు ఉంది అనేది అది ఖచ్చితంగా ఆ మ్యాప్ ప్రకారంగా ఎన్ని ఫీట్లు ఉంటే అన్ని ఫీట్లు ఖచ్చితంగా చేయాలి. ఎక్కడ కూడా కబ్జాకు గురైతే కూడా దాన్ని ఖచ్చితంగా దాన్ని తొలగించి అవి నీళ్లు ఎంతవరకు అయితే మనకు నీళ్లు పోతాయి, వాటర్ ఫ్లో ఎంత ఉంది అనేది, అది 12 ఫీట్ల, 16 ఫీట్ల, 16 ఫీట్ల అని చెప్తున్నారు. ఆ 16 ఫీట్లకు నిబంధనల ప్రకారంగా 16 ఫీట్ల కన్నా తక్కువ వస్తే ఈ నీళ్లు పోయే పరిస్థితి లేదు. అందుకొరకు ఆ చిలకవాగు ఎంత ఉంటే అంత ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఈ కాలనీ ఎవరు కూడా కాపాడలేని పరిస్థితులు ఉన్నారు. ఇటువంటి వర్షాలు కానీ ఇంకోసారి వస్తే ఎవరు ఏం చేయలేరు. అందరూ అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, ఏం చేస్తారు వాళ్ళు? ఇది ముందు ముందు ప్లాన్ ప్రకారంగా చేయాలి. అందుకొరకు ఎమ్మెల్యే గారు ఈసారన్నా ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఎక్కడున్నా స్పందించాలి ఖచ్చితంగా, చూసి ఇది ఖచ్చితంగా చేయాలని మా కాలనీ వాళ్ళందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.